నెల్లూరు నగరం ముత్తుకూరు రోడ్డులోని పిఎస్ఆర్ కళ్యాణ మండపంలో తెలుగుదేశం జనసేన నెల్లూరు సిటీ నియోజకవర్గ ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ మంత్రి, నెల్లూరు సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ, కోవూరు టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, జనసేన నెల్లూరు సిటీ నిర్దేశకులు వేములపాటి అజయ్లు విచ్చేశారు. ముందుగా వారికి జనసేన, టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. భారీ గజమాలతో నారాయణను సత్కరించారు. ఈ సందర్భంగా డాక్టర్ పొంగూరు నారాయణ మాట్లాడుతూ నగర సిటీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనను పార్లమెంట్ అభ్యర్థిగా బరిలో ఉన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపించాలని కోరారు.
సభకు నమస్కారాలు. సభా వేదికను అలంకరించిన జనసేన రాష్ట్ర నాయకులు అజయ్ గారికి, అదేవిధంగా సెక్రటరీ జనసేన సెక్రటరీ సుందరబాబు గారికి, మరియు వేదికను అలంకరించిన జనసేన పెద్దలకు, మరియు తెలుగుదేశం జనరల్ సెక్రటరీ శ్రీనివాసరెడ్డి గారికి, మరియు టీటీడీ బోర్డు మెంబరు మరియు కోవూరు ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తున్న ప్రశాంత్ మేడం గారికి, మరియు ఇక్కడికి వచ్చిన జనసేన సైనికులందరికీ నా నమస్కారాలు. చాలా సంతోషంగా ఉంది మీ అందరూ ఈరోజు ఇక్కడ చూస్తూ ఉంటే. మొదట ఆలస్యంగా వచ్చినందుకు నన్ను కొద్దిగా క్షమించండి, నేను హైదరాబాద్ పోయి డైరెక్ట్గా రావడం జరిగింది. ఈరోజు మీకు అందరికీ తెలుసు, నెల్లూరు నుంచి నేను బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా కంటెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా ప్రశాంతి మేడం గారు కోవూరు నుంచి ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తున్నారు. నెల్లూరు పార్లమెంటు సభ్యులుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కంటెస్ట్ చేస్తున్నారు. ఇప్పుడు నేను కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కానీ రాజకీయాల్లోకి డబ్బులు సంపాదించుకోవడానికి రాలేదు. డబ్బులు సంపాదించుకోవాలంటే ఉండే వ్యాపారాల్లో చేసుకుంటే కొన్ని డబ్బులు వస్తాయి. కానీ ప్రజలకి సేవ చేయాలనే దృక్పథంతో రావడం జరిగింది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి అయితే అనేక వ్యాపారాలు విదేశాల్లో ఉన్నాయి.
కానీ ఆయన సేవ చేస్తామనే ఒక దృక్పథంతో రాజకీయాల్లోకి రావటం, వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరడం జరిగింది. అయితే ఆయన కోరుకున్నది గౌరవం. ఎవరైనా ఒక స్టేజ్కి పోయిన తర్వాత కోరుకునేది గౌరవం. ఈరోజు నాకు ఎన్ని అడ్డంకులు వచ్చినా 1993 నుంచి చంద్రబాబు నాయుడు గారితో ఉన్నా. ఈ 5 సంవత్సరాల్లో నాకు వచ్చిన అడ్డంకులు మీకు అన్నీ తెలుసు, వాళ్ళు పెట్టిన కేసులన్నీ. కానీ అన్ని కేసులు పెట్టినా నేను దక్కలేదంటే నాకు ఆయన ఇచ్చిన గౌరవమే. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నాకు ఇచ్చింది గౌరవమే. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా వైసీపీలో అలాంటి గౌరవం ఉంటుందని జాయిన్ చేయడం జరిగింది. కానీ ఆయనకు ఆ గౌరవం దక్కల. మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం, ప్రజల చేత నాయకులు ఎన్నుకొని పడతాం. 5 సంవత్సరాలకు ఒకసారి మళ్ళా తిరిగి నాయకులు ఎన్నుకుంటాం. ఈ 5 సంవత్సరాల్లో వాళ్ళ పరిపాలన సక్రమంగా చేస్తే మళ్ళా వాళ్ళు ఎన్నుకుంటాం. పరిపాలన సక్రమంగా చేయకుండా వాళ్ళు తీసేసి ఇంకో ఎన్నుకుంటాం. జగన్మోహన్ రెడ్డి గారికి 175 సీట్లకు 151 ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఆయన కళ్ళు నెత్తికెక్కినాయి, ప్రజాస్వామ్యాన్ని మర్చిపోయాడు. అంతా నా వల్లనే గెలిచాడు, నేను చెప్పిందే వేదం అనే స్థితికి వచ్చాడు. ప్రజాస్వామ్యం కుదరదు, మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం. అందుకని ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ పట్టినా ఒకటే, వైఎస్ఆర్సీపీ పార్టీ దిగిపోతుంది, దిగిపోతుంది, దిగిపోతుంది. ఎందుకంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి లాంటి వాళ్ళు ఆ పార్టీ నుంచి బయటకు వచ్చారంటే నిజంగా వాళ్ళ దురదృష్టం, మన అదృష్టం. ఈరోజు నెల్లూరు సిటీ, నెల్లూరు నగరం 54 డివిజన్స్ మీకు తెలుసు. 2014లో నేను ఎక్కడా కంటెస్ట్ చేయాల, ఎవరిని ఓట్లు అడగల. తెలుగుదేశం పార్టీకి చేసిన సేవ కాదు, ఆ రోజు ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు నన్ను డైరెక్ట్గా క్యాబినెట్లో తీసుకున్నారు. అయితే నాకు ఒక మంత్రి ఆపర్చునిటీ ఇవ్వటం, నెల్లూరులో పుట్టి నెల్లూరులో పెరిగినందుకు నెల్లూరుకి ఏదైనా చేయాలనే ఉద్దేశంతో నాకు ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారితో ఉన్న చనువుతో కావచ్చు, అసోసియేషన్ కావచ్చు, దాంతో వాళ్ళని ఫండ్స్ అడగటం, ఫండ్స్ అడిగిన తరువుగా ఎంత వీలు అంత ఇచ్చారు, 5,240 కోట్లు ఇవ్వటం, దాంతో నెల్లూరుని దోమలు లేని నగరంగా చేయాలని 550 కోట్లతో ప్రాజెక్ట్ టేకప్ చేశాం.
రాబోయే 30 సంవత్సరాల్లో జనాభాకు తగ్గట్టుగా స్వచ్ఛమైన నీరు ఇవ్వాలని సంగం బ్యారేజ్ నుంచి 550 కోట్లతో ప్రాజెక్ట్ తెచ్చారు. ఇంకా పార్కులు నేను చెప్పాలని మీ అందరికీ తెలుసు. రోడ్లు ఎండ్ టు ఎండ్ దుమ్ము లేని నెల్లూరు నగరం కావాలని ఎండ్ టు ఎండ్ రోడ్లు వేసాం. నెక్లెస్ రోడ్, హైదరాబాద్ మహానగరానికి నెక్లెస్ రోడ్ ఉంటే మనకెందుకు నెక్లెస్ రోడ్ ఉండకూడదని సర్నాల చెరువు పక్కన నెక్లెస్ రోడ్ డిజైన్ చేశాం. ఇట్లా అనేక కార్యక్రమాలు నేను మీ అందరూ కూడా చెప్తున్నాను. ఎండ్ టు ఎండ్ రోడ్డు ఏమని నన్ను ఎవరు అడగల, నాకే నేనే చేశాను. దోమలే నగరం చేయడానికి 550 కోట్లు ఎవరు చేయమల్లా, నాకే నేనే చేశాను. సంగం బ్యారేజ్ నుంచి నీళ్లు తెమ్మని ఎవరు అడగ, అసలు ఆలోచన కూడా ఎవరికి లేదు, నాకే నేనే చేశాను. 43,000 ఇళ్ళు పేదలకి కట్టమని ఎవరు అడగల, నాకే నేనే చేశాను. మీ అందరికీ నేను చెప్తున్నాను, నెల్లూరులో ఏదైతే 5,240 కోట్లతో చేశానో నన్ను ఎవ్వరూ అడగలేదు. నెల్లూరులో పుట్టి పెరిగినందుకు ఖచ్చితంగా నెల్లూరుకి ఏదైనా చేయాలనే ఉద్దేశంతో నెల్లూరు 54 డివిజన్లలో అన్ని కోట్లతో పనిచేయడం జరిగింది. అయితే మన దురదృష్టం ఏంటంటే కొన్ని పనులు ఆ 5% 10% కూడా చేయలేదు. అవన్నీ మన కోసం ఆపెట్టారు. అయిపోయింది ఎలక్షన్స్. ఇవాళ నోటిఫికేషన్ కూడా ఇచ్చారు. మనకు మే 13వ తేదీ ఎలక్షన్. 13వ తేదీ అయిన తర్వాత అత్యధిక సీట్లతో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కలయికలో ప్రభుత్వం ఏర్పాటు చేస్తాం. నెల్లూరులోని 54 డివిజన్, నెల్లూరు సిటీ కాదు, రూరల్లో ఉన్న 26 డివిజన్లు, మొత్తం 54 డివిజన్లు కలిసి ఒక మంచి స్మార్ట్ సిటీని భారతదేశంలో నెంబర్ 1 సిటీగా చేస్తానని మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తూ, మీరందరూ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, నన్ను మరియు ప్రశాంత్ మేడంని అత్యధిక మెజారిటీ గెలిపించాల్సింది మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.